యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం సన్నద్ధత అనే అంశంలో నిమగ్నత మరియు మెదడుకు ఆరోగ్యాన్నిచ్చే భోజనం గురించి విన్నాం కదా. ఇక ఈ వారం సెక్స్ అండ్ సైకాలజీ, మనస్తత్వ శాస్త్రం. స్త్రీలైనా పురుషులైనా పొగడ్తలంటే కిట్టని వాళ్ళు ఉండరు. నీవు కానీ నేను కానీ ఏ పని చేసినా లక్ష్యం మాత్రం ఒక్కటే. అది అవతలి వాళ్ళని ఆకర్షించడం లేదా అవతలి వాళ్ళు మనల్ని మెచ్చుకోవటం. ఊరికే ప్రాప్తమయ్యే వాటికి విలువ ఇవ్వం. ఉదాహరణకు గాలి, నీరు, ప్రేమ, ఉచిత విద్య. జీవితంలో సంతోషం, విజయం, దుఃఖం, సుఖం ఇవన్నీ మనసు ఆడే ఆటలు. చివరికి ఆరోగ్యం, బలం కూడా మన ప్రవృత్తిని బట్టి మార్పు చెందుతాయి. నీవు నీ భార్య పిల్లలను ప్రేమతో అక్కున చేర్చుకోకపోతే వాళ్ళు ఆ ప్రక్రియను ఇతరుల నుంచి కోరుకుంటారు. మనం ఉన్నత స్థితికి ఎదుగుతాం, ప్రేమలో మాత్రం పడిపోతాం. ఒక బలమైన గొలుసు తెగిపోవటానికి ఒక లింకు బలహీనమైనదైతే చాలు. అట్లానే నీలో ఉన్న ఒక్క బలహీనత చాలు, నీ పతనానికి అదే దారితీస్తుంది. పతనానికి ముందు కలిగే ఆనందం గడ్డం గీసుకునే ముందు పట్టించే సబ్బు లాంటిది. మానవుడు ఏ పని చేసినా అందులో స్వార్థం ఉంటుంది. నీ శరీరం కోరుకునేది అద్దం చెప్తుంది, నీ మనసు కోరుకునేది నీ కలలు చెప్తాయి. మానవుని మెదడుపై చేసిన అధ్యయనాల ప్రకారం మానవుని ప్రతి ఆలోచన కొన్ని భౌతిక రసాయన మార్పులు తీసుకుని వస్తాయి. కోపం, చెడు ఆలోచనలు కొన్ని రసాయనాలను విడుదల చేస్తాయి. సద్గుణాలు నేర్పని చదువు సంస్కారం నేర్పదు.
ఈ ప్రపంచంలో మాటకు ఉన్న విలువ దేనికి లేదు. మాట ఆనందంలో తేల్చగలదు, దుఃఖంలోనూ ముంచగలదు. ఒక్క మాట నీ గుణగణాల్ని, శీలాన్ని నిర్ధారించగలదు. నిన్ను మంచి వక్తగాను వాగుడుకాయగాను కూడా చిత్రించగలదు. మతం అనగా అభిమతం, అంటే ఇష్టం అని అర్థం. మతం మంచిదే, కానీ మతమౌఢ్యం, మతద్వేషం ఘోరమైన తప్పిదాలు. వచ్చే వారం ఇదే సమయానికి మరికొన్ని విషయాలు మనస్తత్వశాస్త్రం ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.